మీరు చేసేసుకోండి మొత్తం ప్రోగ్రాము. అరే.
కోరుతూ ఉన్నాం. కోవూరు మండలం ఎంపీపీ గారు పార్వతమ్మ గారిని సాదరంగా వేదిక వేదిక మీదకి ఆహ్వానిస్తూ కార్యక్రమాన్ని అందరి తరపున ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి.
మన విద్యాశాఖ మంత్రి గారు లోకేష్ బాబు గారు ఎంతో స్కూల్స్ని సంస్కరణలోకి తీసుకెళ్తూ విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ఒక క్లాస్కి ఒకే టీచర్ అనే కాన్సెప్ట్తో ఈరోజు మీకందరికీ స్కూల్స్ని సంస్కరణ చేసుకుంటూ ముందుకెళ్తున్నారు. అలాగే ఏదైతే డొక్కా సీతమ్మ పథకంలో సన్నబియ్యం భోజనం, అట్లాగే మీకు నాణ్యమైన బ్యాగ్స్ అన్నీ కూడా అందిస్తున్నారు. అలాగే మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఎన్నో గుంతలు పడిన రోడ్లు పల్లె పండుగ అనే పేరుతో మనం అవన్నీ చేసుకోగలిగాం. సో ఈ రకంగా చెప్పుకుంటే ఎన్నో చేసుకుంటూ వస్తున్నాం. రాబోయే రోజుల్లో అన్నదాత సుఖీభవ రాబోతుంది. ఆగస్ట్ పదిహేను నుంచి మనకి మహిళలకి ఉచిత బస్సు సర్వీస్ కూడా ఇవ్వబోతున్నారు. కాబట్టి ఈరోజు మనం ముఖ్యమంత్రి గారు మనకి ఏవైతే మాటలు చెప్పారో అవన్నీ కూడా మనకి తీరుస్తూ ముందుకెళ్తున్నారు. ఈనాటి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన టీజీ భరత్ గారు ఉన్నారు ఇక్కడ. అలాగే మన IT శాఖ మంత్రి లోకేష్ బాబు గారు మనకందరికీ మాట ఇచ్చున్నారు, ఈ ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షలు ఉద్యోగాలు కల్పిస్తానని చెప్పి. ఆ సందర్భంగా భరత్ గారు కూడా అందులో భాగం పంచుకోవాలని, మన కోవూరు నియోజకవర్గంలో ఉన్న ఇఫ్కో ల్యాండ్స్ అయితేనేమి రెండు వేల చిల్లర రెండు వేల ఏడు వందల ఎకరాలు ఉన్నాయి, మితానీ ల్యాండ్స్ ఉన్నాయి. అన్నిటికన్నా ముఖ్యంగా సార్ మాకు ఇక్కడ షుగర్ ఫ్యాక్టరీ, కోవూరు షుగర్ ఫ్యాక్టరీని పదమూడు సంవత్సరాల నుంచి మూసేసి ఉంటే ఆ కార్మికులు ఎంతో మంది చనిపోయారు. మూడు వేల మంది కార్మికులు ఉంటే ఈరోజు అందులో స- సగం మంది కూడా లేరు మచ్చకు. వాళ్ళు ఈ పదమూడు సంవత్సరాల నుంచి ఏ ఎమ్మెల్యే అయితే ఆ ఎమ్మెల్యే చుట్టూ తిరుగుతూనే ఉన్నారు వాళ్ళ బకాయిల కోసం. ఈరోజు గత ఎస్- అసెంబ్లీలో నేను ముఖ్యమంత్రి గారికి విన్నించ విన్నవించుకున్నందువల్ల దానిలో కదలిక తీసుకొచ్చారు మీరందరూ కలిసి. అది అతి తొందరలో దాన్ని మన కార్మికులకు మీరు వాళ్ళ బకాయిలు చెల్లించాలని, రైతులకి న్యాయం చేయాలని అక్కడ ఈ కోవూరు నియోజకవర్గంలో ఎలక్షన్ అప్పటి నుంచి నాతో అమ్మ అమ్మ అని ఎంతో మంది బిడ్డలు, యువత నాతో కలిసి తిరుగుతున్నారు. వాళ్ళకందరికీ ఉద్యోగ ఉపాధి కల్పించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మిమ్మల్ని నేను కోరుకుంటున్నాను.
సోషల్ మీడియాలో చూస్తుంటారు. బట్ అక్క నేను అసెంబ్లీ ప్రతి అసెంబ్లీ సెషన్లో నేను అక్క అక్కకు అదే చెప్తా ఉంటే, ప్రతి అసెంబ్లీ సెషన్లో ఆపర్చునిటీ వచ్చినప్పుడు అంతా తీసుకొని మీ ఊరి గురించి, ఇక్కడ డెవలప్మెంట్స్ గురించి, ఇష్యూస్ గురించి ప్రశ్నిస్తానే ఉంటారు. సో అంటే ఆ సంకల్పం ఉండాల. ఏదో వచ్చినాం అసెంబ్లీకి పోయినాం అనేది కాకుండా she puts lot of efforts. ఇప్పుడు కూడా వచ్చేప్పుడు కూడా నాతో కారులో ఈ షుగర్ ఫ్యాక్టరీ గురించి చెప్పడం, ఈ షుగర్ ఫ్యాక్టరీకి ఎట్లా సాల్వ్ చేయాలా, కలెక్టర్ గారితో ఇమీడియట్గా మాట్లాడించడము, దీన్ని సొల్యూషన్ తేవాలా భరత్ నువ్వు ఖచ్చితంగా, ఎందుకంటే ఇది ఎప్పటి నుంచో పెండింగ్ ఉండే ఇష్యూ అని చెప్పి. అంటే అట్లా పోరాడే నాయకులు చాలా వరం చేసుకోండి అలా అట్లా నాయకుల్ని మీరు పెట్టుకుంటే. నిజం చెప్తున్నాను, ఎవరికో అన్న వాళ్ళకి కొన్ని వేల కోట్లు ఉంది, అవసరం లే రాజకీయాల్లో వచ్చి హ్యాపీ లైఫ్ ఉండొచ్చు, హ్యాపీగా హైదరాబాద్లో సెటిల్ కావచ్చు. నేను కూడా అంతే, గోల్డెన్ స్పూన్తో పుట్టినాం, మేమంతా హ్యాపీగా ఉండొచ్చు. బట్ ఎందుకు వచ్చినాం ప్రజా జీవితంలో అంటే సేవ చేయాలా, ప్రజలకి ఎంత వీలైతే అంత సేవ చేసి వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూడాలనే ఉద్దేశంతో మేమంతా రాజకీయాల్లో వచ్చినాం. వేరే ఇంట్రెస్ట్లు ఏమి ఉండవు, పర్సనల్ ఇంట్రెస్ట్లు ఏమి ఉండవు మాకంతా. ఎంత వీలైతే అంత చేయాలని అన్నీ అనుకుంటాం. మ్యాజిక్ షో లక్క ఓం భూమ్ ఫట్ అనుకుని అట్లా అయిపోవాలనుకుంటాం, బట్ కావు అట్లా, సిస్టమ్ అట్లా ఉంది. ఇప్పుడు మా ఇండస్ట్రీలో కానీ లేకపోతే అక్క దగ్గర ఉండే బిజినెస్లో కానీ చెప్తే ఫటాఫట్ అని అయిపోతాయమ్మా. But when it comes to politics, ఒక గవర్నమెంట్లో ఒక పని చేయించుకోవాలంటే ఆషామాషి కాదమ్మా, వెంటపడాలి. మినిస్టర్గా ఉన్నా, ఈవెన్ చీఫ్ మినిస్టర్గా ఉన్నా సార్ కూడా ఏమంటే వెంటపడాల్సి వస్తుంది. అంటే మా మా దగ్గర ఒక ఐదు సార్లు వెంటపడితే సార్ లెవెల్లో ఒకసారి రెండు సార్లు వెంటపడాలి, ఎమ్మెల్యే స్థాయిలో అంటే ఒక ఎనిమిది సార్లు వెంటపడాలి. అంటే అంటే సిస్టమ్ అట్లా అయిపోయింది. ఎందుకంటే ఒకటి ప్రీవియస్ గవర్నమెంటు చేసిన అరాచకం అనుకోండి, ఆ పాలన అనుకోండి, అంత సిస్టమ్ అంతా ఆల్ ఇన్స్టిట్యూషన్స్ కొలాప్స్ అయిపోయినాయి. అవన్నీ రివైవ్ చేస్తూ స్టెప్ బై స్టెప్ చంద్రబాబు గారి నాయకత్వంలో సెట్ చేసుకుంటా పోతా ఉన్నాం.
జీవితంలో గెలవాలంటే కాన్ఫిడెన్స్ కావాలి. కాన్ఫిడెన్స్ రావాలంటే నాలెడ్జ్ ఉండాలి. నాలెడ్జ్ కావాలంటే నాణ్యమైన విద్య ఉండాలి. నాణ్యమైన విద్యకు చిరునామా ఎస్వీసీఎన్. విద్యారంగంలో ఎన్నో విద్యా సంస్థలను నెలకొల్పి ఎంతో మంది విద్యార్థుల భవిష్యత్తుకు బంగారు బాట వేసిన వారి సారథ్యంలో నడపబడుతున్న Shri Venkateswara college of engineering విద్యార్థులని మరింత నైపుణ్యవంతులుగా తీర్చిదిద్దడం కోసం సరికొత్త పద్ధతిలో క్యాంపస్ టు కార్పొరేట్ వైపు అడుగులు వేస్తూ ప్రముఖ ఎంఎన్సీ కంపెనీలతో ఒప్పందం కుదుర్చుకుంటున్న ఏకైక విద్యా సంస్థ.
This college uh, an unbelievable success.
విద్యార్థులకు క్రమశిక్షణ, విద్యతో పాటు శారీరక మానసిక ఉత్సాహాన్ని కలిగించాలన్న దృఢ సంకల్పంతో ఉన్న ఏకైక విద్యా సంస్థ. డాక్టరేట్ పొందిన అధ్యాపకులచే విద్యా బోధన. ఈ కంపెనీలతో ఇప్పటి వరకు మూడు వేల మందికి పైగా ఉద్యోగాలు కల్పించిన విద్యా సంస్థ. బాల బాలికలకు హాస్టల్ సదుపాయం కలదు. అన్ని ప్రాంతాలకు జీపీఎస్ ట్రాకింగ్ తో పాటు సీసీ కెమెరా పర్యవేక్షణ కలిగిన బస్సు సౌకర్యం కలదు.
కోర్సులు.
అడ్మిషన్లు జరుగుతున్నవి. S V group of institutions, Shri Venkateswara college of engineering, Nartharajupalem, Nellore.